బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు 1208 లైవ్ ఎపిసోడ్లో మనకు భగవంతుని యొక్క పేరు మహత్యం ఎంత ఉంటుంది అనే దృష్టాంతాన్ని చూపిస్తూ ఒక ఆధ్యాత్మిక కథాంశాన్ని మనము తెలుసుకుందాము. ఒక శ్రద్ధాలు భక్తి చేసేటువంటి ఒక వ్యక్తి గ్రామం బయట చివర మహాత్మా దగ్గరికి వెళ్ళాడు. అంటే మహాత్ములు ఊరికి చివర, గ్రామాల్లో ఊరికి చివర ఉండి తపస్సు చేసుకుంటూ ఆశ్రమంలో ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆ మహాత్ముని యొక్క సేవ చేస్తూ చేస్తూ చాలా రోజులు గడిచిపోయింది. మహాత్ముడు అధికారాన్ని తెలుసుకొని ఆయన యొక్క విషయాన్ని తెలుసుకొని, వత్స, నీ యొక్క మనోభావాన్ని, నీ యొక్క శ్రద్ధాభావాన్ని, గురుసేవ పరాయణాన్ని నేను గుర్తెరిగాను, నేను కృతార్థుణ్ణి అయ్యాను. సాధనలో అసలు అనేది నువ్వు ఇంకా పట్టు దొరకలేదు. శాస్త్రాల వచనం ప్రకారం విశ్వాసం ఎవరికైతే గురువు మీద ఉంటుందో వారికి ఎప్పుడూ కూడా చెడు అనేది జరగనే జరగదు. కామ క్రోధ లోభ మోహాల నుండి ఎవరైతే విముక్తులవుతూ ఉంటారో, సర్వోత్తమైన ఉపాసన చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఒక గోపనీయమైనటువంటి మంత్రం ఇస్తూ ఉంటాను. అలాగే నేను కూడా ఆ మంత్రం ఇవ్వదలుచుకున్నాను, అది మాత్రం నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పవద్దు అని అన్నాడు. గుప్తంగా, పరమ గుప్తంగా ఉంచు, ఇది చాలా అమూల్యమైనది అని అన్నారు. ఎవరికి చెప్పొద్దన్నారు. ఆ మాట విని ఆ మహాత్ముడు ఆ యొక్క సేవకుడికి, శిష్యుడికి చెవులో నెమ్మదిగా రామ్ అనేటువంటి మంత్రాన్ని ఉపదేశించాడు. చేస్తూ ఆయన జపం చేసుకుంటంలో నిమగ్నం అయిపోయాడు. ఇక ఒకరోజు గంగా స్నానం చేసి, ఇక తను భక్తితోటి మహారాజు రామ్ నామం మంత్రం ఇచ్చాడు కాబట్టి జపం చేస్తూ ఉన్నాడు, గురువు గారికి సేవ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ శిష్యుడు గంగలో స్నానం చేసి తిరిగి వస్తున్నటువంటి సమయంలో తను కొంతమంది అక్కడ కీర్తనలు చేసుకుంటూ ఉన్నారు. వారు కూడా గంగా స్నానమును చేసి చాలా గట్టి గట్టిగా రామ్ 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 అంటూ జపం చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. చాలాసార్లు విన్నాను కానీ అంత ధ్యాస పెట్టలేదు ఆ శిష్యుడు. ఒకరోజు అతను వెంటనే అది ధ్యాస పెట్టటం, అతనికి వినపట్టము జరిగింది. మనసులో వెంటనే ఆలోచన వచ్చింది, ఈ మహాత్ముడు నాకు రామ మంత్రాన్ని చెప్పి గుప్తమైనది, ఇది ఎవరికి తెలియదు, ఎవరికి నువ్వు చెప్పొద్దు అని అన్నాడు కదా, ఎవరితోటి అనొద్దు అని అన్నాడు కదా, మరి అందరికీ తెలుసు విషయమే ఇది. వేల మంది రామ్ రామ్ అని జపం చేస్తూనే ఉన్నారు, పరమాత్మని పిలుస్తూనే ఉన్నారు. మనసులో ఇక అతనికి వెంటనే సంశయం అనేది ఉత్పన్నమైనది. ఇక అతను తన ఇంటికి వెళ్లకుండా సీదా గురువు గారికి సమీపంలో ఉన్నటువంటి తన ఇంటికి గురు సమీపంలో ఉన్న మహాత్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఇక మహాత్ముడు అతన్ని చూసి, ఏమి బిడ్డ, ఈరోజు ఈ సమయంలో ఇలా వచ్చావు, ఏంటి విషయం అని అన్నాడు. ఈ తన సంశయాన్ని వినిపించి, ప్రభు మీరు నన్ను భ్రమలో ఉంచేశారు, దీని యొక్క అర్థం ఏమిటి? మీ యొక్క దివ్య వాణితోటి నాకెప్పుడూ కూడా అన్ని సందేహాలు దూరం అవుతూ ఉండే, నాకు కృప చూపించండి అని విధేయపూర్వకంగా అడిగాడు. మహాత్ముడు అతని మనసులోని విషయాన్ని తెలుసుకొని, నేను నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను, కానీ ఫస్ట్ నాకు ఒక చిన్న పని చేసి పెట్టు అని తన మహాత్ముడు తన జోల్లో ఉన్నటువంటి మెరిసేటువంటి ఒక రాయిని తీసి అతనికి ఇస్తూ, ఈ యొక్కది బజారుకి వెళ్ళి దీని యొక్క విలువని తెలుసుకొని రా, దీన్ని అమ్మవద్దు, కేవలం విలువని తెలుసుకో జాగ్రత్తగా, ఆ విలువ ఎవరు ఎంత ఈ యొక్క రాయికి విలువ కట్టారో అనేది మర్చిపోకుండా వచ్చి నాకు చెప్పు అని అన్నాడు. ఈ రోజుల్లో ఇలాంటి పని ఎవరన్నా చెప్తే ఏమంటారు? నా చేతిలో ఈ రాయి పెట్టావు, నేను నీకు ఏదైనా నౌకర్నా నీ సేవ చేయటానికి అని అంటారు. ఇది ఈ యొక్క రాయి యొక్క విలువ తెలుసుకోవటానికా నేను నీకు ఇక్కడ వచ్చింది, నేనేం గులాంను కాదు కదా, నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా నాకే మళ్ళీ ఇంకో పని పెట్టావా అని అనుకునేవాళ్ళు.
ఈ విధంగా చేసినందుకు, నన్ను మభ్యపెట్టినందుకు నేను నీ యొక్క అపరాధానికి కోర్టులో కేసు పెడతాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో మరి గురువు శిష్యులు మహాత్ముల పైన శ్రద్ధ విశ్వాసం అనేది ఉన్నది. ఈ రోజుల్లో అయితే ఎవరికి లేదనుకోండి. ఇంకా ఆ ప్రశ్నను ఆ గురువు గారికే వదిలేసేసి తను ఆ యొక్క మెరిసేటువంటి రాయిని తీసుకొని బజారు వెళ్ళాడు. అందరికంటే ఫస్ట్ ఒక కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అమ్మేటువంటి సాత్విక కూరగాయలు అమ్మేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళాడు భక్తుడు. ఆ గురువు గారు ఇచ్చిన వస్తువుని అతనికి చూపించి, దీని విలువ ఎంత ఉంటుంది, ఎంత ఇవ్వగలవు అని అడిగాడు. ఇక ఆ యొక్క కూరగాయలు అమ్మేటువంటి ఆయన రాయిని చూసి భలే మెరుస్తుంది, చాలా అందంగా ఉంది అని ఆలోచన చేసి, పిల్లలు ఆడుకోవటానికి ఏదో గాజు ముక్కలాగా బాగానే ఉందిలే, తీసుకుందాంలే, ఇలాంటిది మళ్ళీ బజార్లో దొరకదు అంటూ, ఏమి ఇస్తానయ్యా బాబు, సేరో 2 సేర్లో బంగాళదుంపలు కానీ లేకపోతే వంకాయలు కానీ తీసుకొని వెళ్ళు అని అన్నాడు. ఇక అక్కడ ఆయనకి ఆమె చెప్పిన మాట విని వదిలేసి వెళ్ళిపోయి ఒక బంగారపు షాప్ దగ్గరికి, దుకాణానికి వెళ్ళాడు. ఆయన యొక్క మెరిసేటువంటి రాయిని చూపించి, భయ్యా దీని యొక్క విలువ ఎంత ఇస్తావు అని అడిగాడు. అతని చేతిలో ఉన్నటువంటి దాన్ని చూసి మంచిగా పరిశీలించి, నకిలీ వజ్రమా అసలు వజ్రమా? ఆ నకిలీ వజ్రమైనా బాగానే ఉంటుందా, 200 రూపాయలు ఇవ్వచ్చులే అని అనుకున్నాడు ఆ బంగారం సాన పెట్టి ఆయన. నకిలీదో అసలు చూస్తుంటాడు కదా గీటు రాయి మీద పెట్టి వాళ్ళు, 200 రూపాయలు ఇస్తాను తీసుకొని వెళ్ళు అని అన్నాడు. ఇంకా ఆ భక్తుడు ఆయనకి ఉత్సాహం పెరిగిపోయింది. అక్కడ 2 కిలోల బంగాళదుంపలు వంకాయలు అన్నాడు, ఈయన 200 రూపాయలు అన్నాడు, మరి ఇది ఇంకెంత విలువైనదో ఏంటో అనుకునే మహాత్ముడు దీన్ని విలువ కనుక్కురమ్మన్నాడు, అమ్మద్దన్నాడు. ఇక రాయిని చూడగానే మనసులో ఆలోచన వచ్చి, ఇది చాలా పెద్దదై ఉండొచ్చు, వజ్రమేమో ఎంత ఉంటుందో, దీని విలువ ఎవరు కడతారా అంటూ పరిశీలిస్తూ వజ్రం లాంటిది కదా సరే అనేసి అసలు అనుకునే భావన ఉంటుంది, వేల రూపాయలు కూడా రావచ్చు, అడగచ్చు నేను అని భక్తుడు ఆలోచన చేస్తూ అక్కడ నుండి ఒక విలువ గల వస్తువులు కొనేటువంటి పెద్ద దుకాణానికి వెళ్ళాడు. వజ్రాల వ్యాపారం వజ్రాలు అమ్మేటువంటి దుకాణదారు దగ్గరికి వెళ్ళాడు. ఆయన దీన్ని పరిశీలించి, ఇది చాలా విలువైనటువంటి వస్తువు, ఇంత పెద్దది నేను ఎప్పుడూ కూడా చూడలేదు, అందుకనే సందేహం లేకుండా ఇది 1,00,000 రూపాయలు ఉంటుంది, నీకు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాను, నాకు అమ్మేసేయి అన్నాడు. ఆ భక్తుడు అన్నాడు, నేను ఇది అమ్మటానికి కాదు, విలువ తెలుసుకోవడానికి వచ్చాను, అన్నిటికంటే పెద్ద దుకాణం కదా అని చెప్తారని వచ్చాను అన్నాడు. ఇంకా ఆ దుకాణదారు ఆ భక్తుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక వెళ్తూ వెళ్తూ ఉండగా వజ్రాల వ్యాపార పెద్ద షాపుని తెలుసుకొని ఇక అక్కడికి వెళ్ళి ఇక అడిగే సాహసం లేకపోయినా సరే స్వయం తెలుసుకోవాలి కదా, ఇది రాయి గాజు ముక్క వజ్రమా ఏంటో, దీని యొక్క విలువ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోయేటప్పటికి పెరిగిపోతూ ఉంది అని సాహసం కూర్చుకొని ఆ వజ్రాల పెద్ద దుకాణంలోకి వెళ్ళాడు. వజ్రాన్ని చూపించాడు. ఇది చాలా అమూల్యమైనది అని ఇంకా ఆ దుకాణదారి చూడటంతో షాపు ఆయన, ఇది చాలా విలువైనదయ్యా, ఈ దేశం మొత్తంలోని బంగారాన్ని వెండినా ఇచ్చినా కూడా దీని విలువ కట్టలేము, చాలా అమూల్యమైనది ఇది, అది అమ్మవద్దు, ఉంచుకో నీ దగ్గరే అని అన్నాడు. ఆ అబ్బాయి కూడా, భక్తుడు కూడా అన్నాడు, ఇది అమ్మటానికి కాదు, దీని విలువ తెలుసుకుందామని వచ్చాను అన్నాడు. అతనికి అప్పుడు అర్థమైపోయింది. ఇది చెప్పిన తర్వాత ఇది చాలా విలువైనది అని తెలుసుకొని తిరిగి ఆ మహాత్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఇక మహారాజా అంటూ చాలా విలువైన వస్తువు అని అంటూ అమూల్యమైన వస్తువు అని గురువుగారు అడిగిన దానికి చెప్పాడు. ఎవరేం చెప్పారు, ఎంతవరకు ఏం తెలుసుకున్నామంటే, ప్రభు నేను ఇక్కడి నుండి బజారు వెళ్ళాను, అక్కడ కూరగాయలు ఆయన అడిగితే 2 కిలోలు బంగాళదుంపలు ఇస్తా అన్నాడు. తర్వాత బంగారు గీటురాయి మీద చూసే ఆయన 200 రూపాయలు ఇస్తా అన్నాడు. తర్వాత ఇంకా 1000 రూపాయల తర్వాత బంగారం కొట్టుకు వెళితే లాస్ట్లో ఆయన 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు అమూల్యమైనదని. వజ్రాల వ్యాపారం దగ్గరికి వెళితే దేశం మొత్తం ఉన్నటువంటి బంగారం దీని మీద దిగదుడిపే, చాలా విలువైనది అని చెప్పాడు. అప్పుడు మహాత్ముడు ఆ రత్నాన్ని తీసుకొని జోలిలో వేసుకొని భక్తుడితోటి అంటూ ఉన్నాడు, ఇప్పుడు నీ యొక్క డౌటు తీరుస్తాను అన్నాడు. మహారాజా సరే, నేను మీ పని చేసి పెట్టాను కదా, నా అనుమానం తీర్చండి అన్నాడు. మహాత్ముడు అంటూ ఉన్నాడు, నేను నీకున్నటువంటి డౌటుని నివారించటానికే నీ చేత ఇది పంపించి ఎగ్జాంపుల్గా నీకు అర్థం చేయించేటు ఉపదేశం ఇచ్చాను, ఇంకా నీకు అర్థం కాలేదా అన్నాడు. వెంటనే సరే చెప్తాను విను అను. ఆ రత్నం విలువ ఎవరికి తెలిసింది?
బాగా వజ్రాల వ్యాపారం చేసి వజ్రాల విలువ తెలిసిన వాళ్ళే ఆ వజ్రానికి విలువ ఎంత ఉందో చెప్పగలిగారు. కూరగాయల వాడికి దాని విలువ తెలియదు, బంగారం పరిశీలించేవాడికి తెలియదు, బంగారపు కొట్టువాడికి తెలియదు. వజ్రాల వ్యాపారం చేసే వాళ్ళకే ఆ వజ్రం యొక్క విలువ అనేది తెలిసింది కదా. అదేవిధంగా మరి నీవు కూడా 5-6 సేర్ల బంగాళదుంప తీసుకొని వచ్చేసేవాడివా? లేదు కదా. ఇంకా ముందుకు వెళ్ళావు, ఇది చాలా విలువైన వస్తువే అని నీకు కూడా అర్థమైపోయింది. అందుకని మీరు నష్టపోకూడదు అనుకున్నావు. అదేవిధంగా శ్రీరామనామం చాలా గుప్తమైనది, అమూల్యమైన పదార్థం. దీన్ని గుర్తించి వాళ్ళు చాలా తక్కువ మంది, అందరూ గుర్తించలేరు. దాని విలువ తెలియనప్పుడు అది ఊరికే నోటితోటి రామ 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 అని అంటూ ఉంటారు. ఏ వస్తువైనా మన చేతుల్లో ఉన్నప్పుడు ఎంతవరకు దాని యొక్క విలువ మనకు తెలియదో అంతవరకు కూడా అసలు అనేది గుప్తంగానే ఉంటూ ఉంటుంది. ఈ విధంగా రామనామం యొక్క అసలు మహత్యాన్ని మీరు తెలుసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది అని చెప్పాడు. రామనామం యొక్క వ్యవస్థ పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఋషులకి మునులకు కూడా అర్థం కాదు. ఇంత అమూల్యమైన ధనము రాముడు రామనామము గుడ్డి గవ్వలు విలువ చేసేది కాదు కదా, మామూలు సీదా సాదాగా దాన్ని ఉపయోగించుకోవటానికి పలకటానికి అని చెప్పింది. అప్పుడు ఆయనకి అర్థమైంది నామంలోనే ఇంత గొప్ప పవర్ ఉంది అని. తర్వాత ఇంకొక కథ, కంచా బర్తన్ అంటే ఏంటంటే కచ్చా పచ్చి పాత్ర. సంత మండలీక్తో పాటు జ్ఞానేశ్వర్ మహారాజు గోరా కుమ్మరివాడి దగ్గరికి వెళ్ళారు. నామ్దేవుతో పాటు జ్ఞానదేవు గోరాతోటి అన్నారు, నువ్వు నిజంగా కుశల్ కుమ్మరివాడే కదా అన్నాడు. అవునండి అన్నాడు. అంటే నైపుణ్యం కలిగిన కుమ్మరివాడివేనా, అసలు సత్యం చెప్పగలవా అన్నాడు. అడగండి అన్నాడు. దీనిలో ఏ పాత్ర పచ్చిగా ఉన్నది అని అడిగాడు. గోర అప్పుడు దాన్ని తిప్పి చూసి దాన్ని తట్టటము కొట్టటము ప్రారంభించాడు. అప్పుడు ఆ సంత్ అది కొట్టి శాంతంగా ఉందనుకోండి, నాందేవ్ అన్ని విషయాలు చూస్తూ ఉన్నాడు. పూర్తిగా ఖరాబ్ అయినట్టు అనిపించింది. వెంటనే అప్పుడు గోరా మాట్లాడుతూ ఉన్నారు, యహీ కచ్చా బాజన్ హై అన్నాడు. అనగానే నామదేవ్కి చాలా దుఃఖం వేసింది. ఇంతమంది సంత్ మహాత్ముల మధ్య గోరా ద్వారా నన్ను ఈ విధంగా అవమానపరిచాడు అన్న భావనతోటి ఫిర్యాదు మరి భగవంతుడు చేస్తూ, నా సత్యము, నువ్వు నా యొక్క పరమ భక్తుడివే, కానీ నువ్వు ఇప్పటి వరకు కూడా తయారీగా లేవు, అందుకనే కచ్చా పచ్చి పచ్చిగానే ఉన్నావు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎందుకని అంటే నీవు ఇంకా నీది నాది నువ్వు నేను అనేటువంటి భేదము నీ లోపల తొలగిపోలేదు, అందుకని నువ్వు ఇంకా పచ్చిగానే ఉన్నావు అన్నాడు. గురువు ఏ కారణము లేకుండా ఏది కూడా చెప్పరు. గురువు యొక్క శరణులోకి వస్తే కానీ ఇవన్నీ కూడా ఈ భేదాభిప్రాయాలు, అహంకారం, నీవు నేను అనేటువంటి విషయాలన్నీ తొలగిపోవు అని చెప్పాడు. శివాలయంలో కూర్చొని పరిశీలించితే నీకు పరం శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. దాని దగ్గరికి వెళితే జ్ఞాన ప్రాప్తి లభిస్తుంది. ఇక నామదేవుడు బిటోవా దగ్గరికి వెళ్ళాడు. ఆ బిటోవా నిద్రపోతూ ఉన్నాడు. బిటోవా ఆయన చాలా పరం శాంతిగా ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, గురువు శరణు వెళ్తే గానీ నీకు ఇవన్నీ తొలగిపోవు అన్నాడు. ఆయన పేరే నామదేవ్ బిటోవా దగ్గరికి వెళ్ళు అన్నాడు. ఆ బిటోవా నిద్రపోతూ ఉన్నాడు. ఆయన కాళ్ళు శివుడి యొక్క శివలింగం దగ్గర పడింది. కాలు అటు పెట్టుకొని పండుకున్నాడు. ఇక వెంటనే చూసి నామదేవుడు ఎంత అశ్రద్ధ ఈయనకి, భగవంతుడి వైపు కాళ్ళు పెట్టుకొని పండుకొని నిద్రపోతూ ఉన్నాడు అనే ఆలోచన చేస్తూ, జ్ఞానం పొందాలి కనుక ప్రభువు నన్ను ఈ సలహా ఇచ్చాడు కాబట్టి అధికారపూర్వకంగా ఏ క్యా హై అంటూ ఆయన్ని అడిగాడు. అంటే కాలు శివుడి వైపు జాపుకొని పండుకున్నారు కదా, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు? ప్రథమ గ్రాసే మక్ష అంటే లాస్ట్కు నామదేవుడు అన్నాడు, ఇక కూర్చో మహాశయ, మీరు చాలా గొప్ప మహాత్ముడుగా చెప్పబడే వాళ్ళు, నా యొక్క కాలును శంకర పీఠం వైపుకు తిరిగి ఉంది కదా, తీసి పక్కన పెట్టండి, తీసి నేను వృద్ధుడిని అయిపోయాను, ముసలివాడిని అయిపోయాను, లేచి కూర్చొని మళ్ళా కాళ్ళు చాపుకునేటువంటి లేదు, ఎక్కడ శివుడు లేని చోట నా యొక్క కాళ్ళు తీసుకెళ్ళి పెట్టు అన్నాడు. ఆ మాటకు నామదేవ్ ఆయన కాళ్ళు పట్టుకొని అక్కడ శివలింగం నుండి తీసి యాంత్రికంగా పక్కన ఉంచాడు. ఇక అక్కడ కూడా ఆయనకి శివుడి యొక్క శివలింగం కనిపించింది. అక్కడ నుండి ఇంకో చోటకు తీసుకెళ్ళి కాళ్ళని పెట్టాడు. ఇలాగా అన్ని చోట్లకు మార్చి చుట్టూ గిర్రగా తిప్పుతానే ఉన్నాడు. అంటే సర్వత్రా శివుడి యొక్క శివలింగమే కనిపిస్తూ ఉంది. అప్పుడు నామదేవుడు అసమంజసంగానే సంశయంలో చిక్కుకుపోయాడు. ఏంటిది, అన్ని చోట్ల శివుడే ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నారు. అప్పుడు వెంటనే నామదేవ్ ఆయన బిటోవా కాళ్ళు పట్టుకొని సర్వత్రా శివుడే కనపడుతున్నాడు, శివిహి శివహై అని చూసినటువంటి వాడై అసలు రహస్యాన్ని తెలుసుకున్నాడు. బిటోవాబే నామదేవ్కి తల మీద అభయ ముద్ర, అభయహస్తం పెట్టి అద్వైత బోధ చేయించాడు. నామదేవ్ యొక్క ద్వైత బుద్ధి మిటి తొలగిపోయింది. రెండో రోజు సంత్ సభలో మధ్యలో భగవాన్ నామ దేవుని లక్ష్యం చేరుకున్నందుకు సంత్ మహాత్ములందరూ సగౌరవంగా చెప్పాడు, ఇప్పుడు మీరు మరి పక్కాగా అయిపోయావు, నీ యొక్క పచ్చితనం కాస్త పక్వమైనది, బాగా గట్టిపడ్డావు అని అంటం జరిగింది. ప్రాచీన కాలంలో ఇవన్నీ కూడా ఇక ఇలాగా కథలు చాలా ఉన్నాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైన జ్ఞానము, వేదశాస్త్రాలు సారము, కథాంశాలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అనంతభాయ్ ద్వారా లైవ్ వీడియోలు రోజు 10 నుండి 11 గంటల వరకు వేదాల శాస్త్రాల యొక్క సారమును వినిపిస్తూ ఉంటారు. మరి మీరు చక్కగా యోగం చేయటానికి పరం శాంతి మోటివేషన్ ఛానల్లో కూడా సాక్షి పటేల్ ద్వారా కూడా బాపూజీ మనకు జ్ఞాన యోగాలు వినిపిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మరి వీటన్నిటి యొక్క తెలుగు అనువాదం వీడియోలు మీకు లభిస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళినా మీకు కూడా ఒక్కొక్క దాని గురించి టాపిక్స్ అర్థమవుతాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.